Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మన ప్రభుత్వం ఐదు సంవత్సరాల పరిపాలనలో పేద విద్యార్థులు చదువుకున్నటువంటి వారు తక్కువ ఖర్చుతో ఒక మంచి ఆ యొక్క కాలేజీలో చదువుకొని మన ప్రాంతాల్లోనే సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది అనే ఒక సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని అప్పట్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంతో మరి నేషనల్ మీడియా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసీతో మాట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. ఆయన సమయంలోనే ఐదు మెడికల్ కాలేజీని పూర్తి చేసి ఆ ఐదు మెడికల్ కాలేజీలో తనున్నటువంటి ఆ యొక్క ఎనిమిది పరిపాలన ఐదు సంవత్సరాలు పూర్తి అయ్యే లోపలే ఐదు మెడికల్ కాలేజీలు కూడా విద్యార్థులు జాయిన్ అవ్వడము, ఆ హాస్పిటల్ ప్రారంభమవడము, పేద పేద విద్యార్థులు జాయిన్ అవ్వడము, అట్లాగే పేద కుటుంబాలకి వైద్యం అందించడం పోరాటం చనిపోయింది. తిరిగి షార్ట్ టైంలో మూడు సంవత్సరాల కాలంలోనే ఈ ఐదు మెడికల్ కాలేజీ పూర్తి చేయడము, ఇంకా పని పూర్తి కావాల్సింది కొన్ని వివిధ దశలో ఆగింది. ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చి రాగానే దగ్గర దగ్గర ఇంకా దగ్గర సైడ్ ఉండే వాళ్ళు వద్దు బా. అందుకే సైడ్ ఎంతమంది మిమ్మల్ని గ్యాప్ అంతా వస్తుంది. ఇట్లా వచ్చేయండి. అందరూ కవర్ అవుతున్నామా? మీడియా మిత్రులకు నమస్కారం. మా యొక్క ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ యొక్క ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకి పూతలపట్టు నియోజకవర్గ యొక్క హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణకు నిరసనగా ఒక ర్యాలీ చేయాలని చెప్పి పార్టీ ఆదేశించింది. దీనికోసం ఈరోజు మేమందరం కూడా ఇక్కడ మీటింగ్కి హాజరయ్యాము. ఈ కార్యక్రమానికి ప్రజలకు సంబంధించి ఉపయోగపడే ఉపయోగపడే కార్యక్రమము. ఈరోజు సంపద సృష్టిస్తానన్నటువంటి పెద్ద మనిషి చంద్రబాబు గారు ఉన్న సంపదని వేరే వాళ్ళకి అమ్మేసే కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి, పోరాడాలి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఆపు చేయాలి అనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క ర్యాలీని చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలని, వివిధ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కేవలం నాలుగు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కొన్ని లక్షల మందికి వైద్యం అందించవచ్చు, కొన్ని వేల మందికి మెడికల్ సీట్లు ఇప్పించవచ్చు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక సదుద్దేశంతో ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాన్ని ఆయనకి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి అది రాకుండా ఉండడం కోసం కేవలం దుర్బుద్ధితో ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజ్ అన్నింటినీ కూడా ఒక పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టి ఎవరికో ముప్పై ఆరు సంవత్సరాలు కట్టబెట్టడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర సంపద, ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజ్ యొక్క విలువ దాదాపు లక్ష కోట్లు. ఈరోజు లక్ష కోట్లని కాపాడుకునే దిశగా ప్రజలు ముందుకు రావాలి, వాళ్ళే పోరాడాలి. వాళ్ళని చైతన్యం చేయడం కోసమే మేము చేస్తున్నటువంటి ర్యాలీ ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు రావాలి, పెద్ద ఎత్తున విద్యార్థులు రావాలి, పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు రావాలని చెప్పి ఈ యొక్క మీ మీడియా ద్వారా ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఇదే మా ఆహ్వానం.